The Kavali mini lorry association అధ్యక్షుడిగా కొనసాగుతున్న దేవరకొండ శ్రీనివాసులు, అలాగే వైసీపీ యువత అధ్యక్షుడిగా కొనసాగుతున్న వైసీపీ నాయకుడు దేవరకొండ శ్రీనివాసులు ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు మీడియా ముందు వెల్లడించారు.
పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నేను ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీకి రాజీనామా చేస్తున్నాను. అది తెలియజేయడానికే ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఆ పార్టీలో కూడా ఎంతోమంది మిత్రులు, నా శ్రేయోభిలాషులు కూడా ఉన్నమాట వాస్తవమే. ముఖ్యంగా మా మేనమామ మండలి కృష్ణారావు గారు అదే పార్టీలో ఒక వార్డుకి ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. వారు ఆ పార్టీలో ఉండడం, నేను పార్టీ నుంచి దూరం రావడం, లేదంటే వేరే పార్టీకి చేరడం, ఇది కుటుంబ నేపథ్యానికి కొద్దిగా మానసిక సంఘర్షణకు సంబంధించిన అంశం. అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ రాజకీయాల్లో తప్పదు, కుటుంబం కుటుంబమే, రాజకీయ రాజకీయమే. తండ్రి లాంటి వాడు, కానీ వారిని కూడా కాదని పార్టీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కొద్దిగా మానసిక సంఘర్షణ, కుటుంబాల మధ్య కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి కూడా ఉంటుంది, కానీ తప్పదు. అదేవిధంగా ఒక 2 దశాబ్దాలు పైచిలుకు ఈతముక్కల బాలకోటయ్య గారు కష్టాల్లో నష్టాల్లో అండగా ఉన్న వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అంశమే నేను పార్టీ నుంచి బయటికి రావడం. అయినా కూడా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం, వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రావడానికి రాజీనామా చేస్తున్నాం. ముఖ్యంగా నేను కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి అధికారుల తరపు నుండి ఆ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.